ఏపీలో రేపటి నుండి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతూ ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ ఆఫీసులన్నీ కిటకిటలాడుతున్నాయి. రిజిస్ట్రేషన్ల కోసం జనం క్యూ కట్టారు. విశాఖలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఒక్కసారిగా రద్దీ పెరిగింది. ప్రస్తుతం ఉన్న రేట్ల కంటే 30% పెరగనున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ముందుగా రిజిస్ట్రేషన్లు చేయించుకునేందుకు రిజిస్ట్రార్ ఆఫీసులకు క్యూ కడుతున్నారు. విశాఖలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రద్దీకి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు రేపటి నుంచి అమల్లోకి వస్తున్న నేపథ్యంలో ఈరోజు ఎలాగైనా తమ ఆస్తులకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని భారీగా సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు, రిజిస్టర్ కార్యాలయాలకు ప్రత్యేకంగా రద్దీ మరింత పెరిగింది. ఎందుకంటే సాధారణ సమయంలో నార్మల్గా ఉండే ఈ రద్దీ గత 2-3 రోజులుగా భారీగా పెరిగిపోయింది. ఎందుకంటే రేపటి నుంచి పెంచిన ఛార్జీలు అనేవి రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమల్లోకి వస్తాయి. ఒకవైపు రిజిస్ట్రేషన్ ఛార్జీలతో పాటు ఆ మిగిలిన పన్నులు కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఛార్జీలను దాదాపుగా 15 నుంచి 20% వరకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో విశాఖ లాంటి నగరాల్లో దీని ఎఫెక్ట్ మరింత ఉంది. ఎందుకంటే గ్రోత్ కారిడార్లుగా ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతుంది. దీంతో ఒక్కసారిగా భూముల రేట్లు పెరిగిపోయాయి. భూముల రేట్లకు రిజిస్ట్రేషన్ ఛార్జీలకు వ్యత్యాసం ఉందని కూటమి ప్రభుత్వం గుర్తించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం చూడొచ్చు, భారీగా అంటే క్యూ లైన్లో కట్టారు. తెల్లవారుజాము నుంచి కూడా భారీగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు చేరుకొని పడిగాపులు కాశారు. 10:30కు ఈ రిజిస్ట్రేషన్ ప్రారంభం కాగానే అందరూ కూడా వచ్చి తమ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించారు. కొంతమంది ఇక్కడ రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు వచ్చిన వారు ఉన్నారు. అంటే ఈ రోజు పెరిగింది రద్దీ ఎందుకంటారు?
అంటే మేమే వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడానికి వచ్చాం.
ఓకే
యాక్చువల్లీ ఆయన కుంభమేళాకి వెళ్ళారు. ఎమర్జెన్సీ అని రేపటి నుంచి పెరుగుతుందని ఈరోజు వచ్చారు. ఫ్లైట్లో వచ్చారు.
ఓకే ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆయన కుంభమేళా నుంచి వచ్చారు. మా హస్బెండ్, మేము ఉండేది హనుమంతవాక.
ఓకే
కస్టమర్కి రేపటి నుంచి రేటు పెరుగుతుందని ఈరోజు ఎమర్జెన్సీగా చేయించుకున్నాం.
ఓకే. ఎలా ఉంది మేడం ఇక్కడ సర్వీస్ అంతా ఎలా ఉంది?
బాగానే ఉన్నదండి. ఓకే.
ఓకే. అంటే నార్మల్ కంటే ఎక్కువ పెరిగాయి ఇప్పుడు జనాలు.
పెరిగిందండి.
అమ్మా మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఇక్కడ లోకల్.
లోకల్ నుంచి, చెంగల్రావుపేట.
చెంగల్రావుపేట సార్.
అంటే ఈ రోజే అంత రద్దీ ఉంది, జనరల్గా రేపటి నుంచి పెరుగుతాయని.
అంటే రేపటి నుంచి పెరుగుతాయనేసి మా అమ్మగారు అది మాట చేసుకోవడం అంతే.
ఎంత పెరిగిందండి? ఎంత పెరిగిందని చెప్పారు?
15 to 30% పెరుగుతుంది అనేసి అంటున్నారు. దాని చేత చేయించుకోవడం ముందు చేస్తాం.
అంటే మొన్న మంగళవారం బుధవారం అమావాస్య అన్నారు కదా మొన్న.
దానివల్ల ఆఫీసరు.
సెల్లర్ని మా బయర్స్కి రేపు నుంచి రేట్లు పెరిగితే 4వ తారీఖు ఒప్పుకున్నాం, కానీ వాళ్ళు చేస్తున్నాం, ఎందుకంటే వారికి అనవసరంగా ఎక్స్ట్రా కట్టించుకోవచ్చు అని.
ఓకే. ఎలా ఉన్నాయి సార్ రేట్లు? పెంచిన రేట్లు ఎలా ఉన్నాయి?
ఎంత పెరగలేదండి, ఈ ఏరియాలో బాగానే ఉంది. మరి గవర్నమెంట్ కూడా డబ్బులు రావాలి కదా, రెవెన్యూ అది పెరగాలి కదా. సో మేము హ్యాపీ అండి, thank you.
ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ రిజిస్ట్రేషన్ల సంఖ్య అయితే భారీగా పెరిగింది. దాదాపుగా 10 నుంచి 30% వరకు పెరిగింది. సాధారణ సమయంలో 70 వరకు రిజిస్ట్రేషన్ జరిగే ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నిన్న కేవలం 101 డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ జరిగాయి. ఆస్తులకు సంబంధించి క్రయ విక్రయాలు జరిగాయి. మొత్తం మీద ఓవరాల్గా చూసుకున్నట్టయితే రేపు నుంచి పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమల్లోకి వస్తున్న నేపథ్యంలో భారీగా జనం తరలి వస్తున్నారు. ఉదయం నుంచి పడిగాపులు కాశారు. 10:30 నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. దీంతో ఒక్కసారిగా బారులు తీరిన జనం ఈ రోజు చివరి రోజు, అంటే పెంచిన ఛార్జీలు రేపటి నుంచి అమల్లోకి వస్తున్న నేపథ్యంలో ఈ రోజే చివరి పాత ఛార్జీలకి ఈ రోజు చివరి రోజు కావడంతో భారీగా జనం వచ్చి తమ ఆస్తులకు సంబంధించిన పత్రాలు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుంటున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV9 Visakhapatnam.